హలో అండి, అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మరి మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్లో నేను వచ్చేసి మీకు ఒక స్టోరీ చెప్పేసి వినిపిస్తున్నాను కదా, మరి కంటిన్యూ చేసేద్దామా స్టోరీని? అయితే భాగ్యలక్ష్మి ఉంది కదా, భాగ్యలక్ష్మి స్టోరీ చెప్తున్నాను కదా. ఈ స్టోరీలోనండి బాధలు కష్టాలే కాదు, కొన్ని కొన్ని కోపాలు చిరుకోపాలు అవి కూడా ఉంటాయి. అయితే ఏంటంటే మరి యూట్యూబ్ ఛానల్ మేము కొత్తగా పెట్టుకున్నాం కదండి, లెంత్ ఎక్కువ అయిపోద్దని ఎక్కువ చెప్పలేకపోతున్నాను. అయితే ఏంటంటే కూతురికి సంబంధాలు అయితే చూడటం మొదలెట్టింది. అయితే భాగ్యలక్ష్మి భర్త ఈవిడ ఒక ఐదుగురిని ఆరుగురిని పిల్లల్ని కనేసింది కదా, కొంచెం బోరు కొట్టింది ఆయనకి. బోరు అంటే మగాడు కదండి, మగ మనిషి. అయితే ఆయన ఏం చేశాడంటే వేరే ఒక ఆవిడతో, అంటే వాళ్ళకి పొలాలు చాలా ఉన్నాయి కదా, ఆ పొలం పనులు చేయటానికి వచ్చిన ఒక స్త్రీని ఆయన దగ్గరికి తీశారు. ఆ విషయం తెలుసుకుంది భాగ్యలక్ష్మి. తెలుసుకుని, ఇదేంటి నేను చిన్నపిల్లప్పుడు పెళ్లి చేసుకున్నావు, నన్ను ఇంట్లో పది రూపాయలు సంపాదించి భార్య బిడ్డలు పోషించే శక్తి అయితే నీకు లేదు, కానీ వేరే వాళ్ళని దగ్గర తీసుకుని వాళ్ళకి పెట్టే స్తోమత నీకు ఎక్కడి నుంచి వస్తుందని చెప్పేసి రోజు గొడవలు పడేది. కానీ వాళ్ళ నాయనమ్మకి చెప్పేది కాదు. చెప్పేదంటే ఆవిడ బాధపడడం తప్ప మిగిలింది ఏమీ లేదు కదా, అందుకని చెప్పి కడుపులోనే పెట్టు కూర్చునేది. అయితే ఈ పిల్లకు పెళ్లి చేయాలన్న ఆలోచనతో ఉంది కదా ఈవిడ, చేద్దాం అన్నట్టుగానే ఉంది. ఉండేటప్పటికి ఏమైంది, ఈయన వేరే అమ్మాయితో పరస్త్రీ వ్యామోహంలో పడ్డాడు కదా మన పురుషోత్తముడు. భార్య బిడ్డను బతికించే శక్తి లేదు కానీ అయితే రోజు గొడవలు పడేవాడు ఆవిడతో. ఈవిడేమో అసలు ఎండమొఖం ఎరగని ఆడకూతురు అయ్యుండి, పాపం ఇంట్లో నుంచి బయటికి వెళ్ళకోకుండా పెరిగిన మాతల్లి అయ్యుండి, పొలం పనులకి వెళ్ళేది, ఆవులను మేపేది, గేదెలను మేపేది, అన్నీ చేసుకునేది. కానీ ఈయన మాత్రం ఎప్పుడు నిచ్చిపెళ్ళి కొడుకే, నిచ్చిపెళ్ళి కొడుకే భార్యని పట్ల సులకన భావన. పిల్లల్ని చక్కగా ఈవిడే చూసుకుంటుండేది. ఆ తెచ్చిన దాంట్లో పిల్లలకి సదిరి పెట్టుకునేది, ఏ కొద్ది గొప్ప వీధి బడిలో పంపిస్తుండేది. మరి చదువు అచ్చరమొక్క కూడా అవసరం కదా పిల్లలకి, పంపిస్తూ ఉండేది. ఇట్లా ఉంటుంటే కాలక్రమేణా మన అయ్యగారు అంతా అవగొట్టేసి ఉండదంట చక్కగా ఆళ్ళకీళ్ళక పెట్టేసుకుని ఒక కొంచెం పొలం మాత్రం ఉంచితే అయ్యగారికి జబ్బు చేసుకొచ్చింది. ఆయనకి ఒంట్లో బాగోపోయేటప్పటికి ఆ ఉండదు మొత్తం కూడా కరగబెట్టేసి ఆయనకి చూపించి ఆయన దారి చేసి కూర్చోబెట్టేటప్పటికి ఈవిడికి ఆ ఉండ ఆస్తులు ఇక మొత్తం శుభ్రంగా కరిగిపోయినాయి. సంపాదన లేదు, ఏదేదో చెప్పినట్టుగా ఆదాయం ఉంటే అవే అలా ఉండిపో, మనకు ఆస్తులు అనేవి అలా ఉండిపోతాయి. సంపాదన లేనప్పుడు ఉండాస్తులు కొండలైనా కరిగిపోతాయి కదా. కూర్చుని తింటే కూర్చుని తింటే కొండలైనా కరిగిపోయినాయి. ఇంకా ఏ ఏం చేయాలి, అలాగే ఊరుకునేది భాగ్యలక్ష్మి. ఈయన నాయనమ్మ ఈయన మగపిల్లలు కావాలి అని అంటే మెదలకుండా భాగ్యలక్ష్మి పిల్లలు అంతమంది పుట్టించడంలో కారణం ఏంటంటే, భాగ్యలక్ష్మి చెయ్యి అవుడని చెప్పాను కదండి నేను. ఆ చెయ్యి అవుడు, ఈ ఒక ఈ పిల్లకి ఒక చెయ్యి అవుడు, ఇంట్లో పనులు సరిగ్గా చేసుకోలేదు. తన కడుపును పుట్టిన పిల్లలన్నా కూడా చేస్తారులే, పిల్లలన్నా చేసుకుంటూ పోతారులే ఏ పని అన్నా సరే అన్నట్టుగా ఆలోచనతో వాళ్ళ నాయనమ్మ కూడా అంతమంది పిల్లల్ని కన్నా ఈవిడ ఊరుకుంది. మనవరాళ్ళు అంతమంది పిల్లలు పుడుతుంటే మగపిల్లోడు మగపిల్లోడు అనుకుని ఊరుకుంది. ఎందుకంటే ఈవిడ చెయ్యి సహకరించదు ఈవిడికి ఇదే. అయితే నేను చెప్పే స్టోరీ అండి చాలామంది చూస్తున్నారు, లైక్లు చేసుకోవట్లేదు. మీకు నచ్చితే లైక్లు చేయండి, షేర్లు చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ రూపంలో కూడా నాకు తెలియపరచండి. అయితే ఏంటంటే చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదండి. ఇంకా నేను ఎక్కువగా మొత్తం ఒకే రోజు చెప్పటం ముగిత్తం అయితే ఎక్కువ లెంత్ ఎక్కువైతే చూడరు కదా మన ఫ్రెండ్స్, అందుకని నేను గబగబగబ ముగిచ్చేస్తున్నా. ఇప్పటికే చాలా వరకు తక్కువ తక్కువ తక్కువలో చెప్తున్నా. అయితే ఈ భాగ్యలక్ష్మి అలా పిల్లల్ని కనటం రీజన్ కూడా అది. ఆవిడకి ఏంటంటే చెయ్యి పని చేయదు, పుట్టిన పిల్ల పని చేసుకుంటూ పోతారులే అన్నట్టుగా వాళ్ళ నాయనమ్మ ఊరుకుంది. మగపిల్లడు కావాలనమ్మ ఆయన భర్త, ఆవిడ భర్త ఊరుకున్నాడు. ఈవిడ కూడా వాళ్ళిద్దరు మాట ఎదురు చెప్పలేక పిల్లల్ని కనేసింది. కానీ పెద్ద పిల్లకి పెళ్ళిడు వచ్చింది, సంబంధం చూడాల్సిన సమయం ఆసన్నమైంది. ఎన్నేళ్ళు? పద్నాలుగేళ్లకే చూశారండి, ఒక మంచి సంబంధం చూశారు. ఆ సంబంధం అబ్బాయి ఏంటంటే అబ్బాయి పర్వాలేదు, ఒక్కడే కొడుకు, వీళ్ళకి నచ్చాడు, పర్లేదు ఒక పిల్లని పంపించినా పంపించుకోవచ్చు. కానీ ఈ భాగ్యలక్ష్మి భర్త మాత్రం రోజు ఇక ఇంటికి రావటం మానేశాడు, ఇంటి పట్టుకు రావటం మానేశాడు. వేరే అమ్మాయి దగ్గర పెట్టుకున్నాడు కదా, ఆ అమ్మాయి దగ్గర ఉంటుంటే ఇప్పుడు బాధపడేది, నన్ను చిన్న వయసులో పెళ్లి చేసుకుని ఇంతమంది పిల్లల్ని కనిచ్చి ఇట్లా చేస్తున్నాడు ఈయన అని చెప్పి బాధపడేది, చేసేది ఏమీ లేక ఊరుకునేది. అయితే ఏ ఆడకూతురైనా సరే ఇప్పుడండి, ఇప్పుడు ఆడవాళ్ళు ఏంటంటే తన కాళ్ళ మీద తను నిలబడుతున్నారు. కానీ వెనకటాళ్ళకి అది లేదు, స్వశక్తి లేదు, ధైర్యం లేదు. వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడి పది రూపాయలు సంపాదించుకోవాలి అన్న ఆలోచన ఉండేది కాదు. చదువు సంఖ్యలు పెద్దగా ఉండేవి కాదుగా, భర్తలోనూ అత్తమామలు వెళ్ళి చెప్తే వాళ్ళు వింటవే కదా. అట్లా ఈవిడ బలైపోయింది. సరే నెక్స్ట్ ఏం జరిగింది అనేది రేపు రేపు చెప్తానండి నేను నా చిన్న కథలో. అయితే ఈ ఒక్కసారి చెప్పడానికి ఇప్పుడు మూడు సార్లు చెప్పాను, నాలుగోసారి చెప్తున్నాను అనుకోబాకండి. ఒక్కసారి చెప్పేశాను అనుకోండి లెంత్ ఎక్కువైపోతుంది, చూడరు మా ఫ్రెండ్స్. అయితే భాగ్యలక్ష్మి చాలా చాలా బాధలు పడింది, కష్టాలు పడింది. ఇది మీరు మీరు అందరూ కూడా చూస్తారని నేను అనుకో వింటారని నేను అనుకుంటున్నాను. చూడటం కుదరదుగా, వింటారనుకుంటున్నాను. అయితే ఆడవాళ్ళకి స్వతంత్ర భావాలు ఉండాలి అనే ఒక ఉద్దేశంతో నేను చెప్తున్నానండి. ఆడవాళ్ళు కూడా ఏంటంటే కష్టపడి పది రూపాయలు ఆ రోజుల్లో కూలీనాలి చేసుకుని ఆవిడ కూడా ఇంటిని పోషించేది. చదువు సంధ్య లేదు కానీ ఇల్లు పోషించేది. ఈ రోజుల్లో ఉద్యోగాలు చేసి ఆడవాళ్ళు బతికెత్తున్నారు. ఆ రోజుల్లో ఆవిడ ఏంటంటే ఆముదం చెట్లకి వెళ్ళి ఆముదం కాయలు కోసేది, పిల్లల్ని ఆ చెట్ల కింద పుడుకోబెట్టేది, ఏదో గుడ్డపరిచి. మరి కూలి నాలి వరి కోతలకు వెళ్ళేది, మినపతీతలకు వెళ్ళేది. ఇవన్నీ పనులు కాదంటారా? ఇవన్నీ పనులు చేసి డబ్బులు తీసుకొచ్చి కుటుంబాన్ని పోషించేది. ఆ రోజుల్లో ఆవిడ చేసింది కూడా కాకపోతే మొద్దు పనులు చేసింది. చదువు సంధ్య లేకపోవటం వల్ల అల్లారు ముద్దుగా నాయనమ్మ పెంచితే పెరిగి చేసింది. ఈ రోజుల్లో ఆడవాళ్ళు ఏంటంటే మొగసచ్చుడు పని చేయకపోతే ఉద్యోగాలు చేసుకుని బతికెత్తున్నారు కుటుంబాలని. ఆవిడ చేసిన దానికి ఇప్పుడు మనాళ్ళు చేసేదానికి తేడా ఏమీ లేదండి. మరి నేను చేసి చెప్పే ఈ స్టోరీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ అండి లైకులు కొట్టండి. ఎందుకంటే నేను చాలా మీకు అంతా కథ వివరంగా చెప్తున్నాను కదండి, అందుకని లైకులు కొట్టండి ప్లీజ్. సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ చూస్తున్నారు కదా, లైక్ షేర్ సబ్స్క్రైబ్ ప్లీజ్ అండి. ఈరోజు ఇక ఉంటాను, రేపు మళ్ళీ మళ్ళీ నెక్స్ట్ ఏం జరిగిందో చెప్పుకుంటూ వస్తానండి. బాయ్ అండి, బాయ్. నేను కూడా ఒక ఆడకూతురునే కదా. నేను చేసే పని ఏంటంటే యూట్యూబ్లో ఇలా కథలు చెప్తున్నాను. వంటలు చేశాను నిన్నటి వరకు నిన్నటి వరకు వంటలు చేశాను, ఈరోజు కథలు చెప్తున్నాను. మరి నన్ను మీరు సపోర్ట్ చేయాలి కదా. ఒక ఆడ మనిషి ఆ రోజుల్లో పొలం పనులు చేసుకు బతికింది, ఇప్పుడు ఉద్యోగాలు చేస్తున్నారు. నేను మీకు యూట్యూబ్ ఛానల్లో స్టోరీలు చెప్తున్నాను కదా. ఆడవాళ్ళకి ఆడవాళ్ళు సపోర్ట్ చేయకపోతే ఎవరు చేస్తారండి? నాకు సపోర్ట్ చేయండి, నేను ఆడ మనిషినే. Please like, share and subscribe please అండి. మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్.